శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, ఏ దేవతారాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనే పూర్తి విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో పదకొండవ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక కుంభరాశి వారు మీకు సంతానపరంగా ఉండే సమస్యలు తొలగిపోబోతూ ఉన్నాయి. అలాగే మీకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు ఒక్కొక్కటిగా తొలగిపోయే విధంగా కలిసి వస్తోంది. ఇక మీరు చేపట్టే పనులను పూర్తి చేయడానికి మీ స్నేహితులు కూడా మీకు సహకరిస్తారు. మీ బంధువుల నుండి మీకు ఉపకారం ఒకటి జరిగే అవకాశం ఉండబోతోంది. కుంభరాశి వారికి రేపటి రోజున ఉద్యోగపరంగా మీరు చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక పరిస్థితి మీరు అనుకున్నట్టుగా మెరుగుపడుతుంది. ఆదాయ మార్గాలు పెరగడానికి కొత్త అవకాశాలు కూడా రాబోతూ ఉన్నాయి. వాటన్నిటినీ కూడా మీరు వదులుకోకుండా పూర్తిగా వినియోగించుకోవాలి. అలాగే రేపు మీరు ఆస్తి వ్యవహారాలలో కొత్త ఒప్పందాలను కూడా కుదుర్చుకుంటారు. ఆస్తిపరమైన వ్యవహారాలు మీకు అనుకూలిస్తాయి. అదేవిధంగా కుంభరాశి వాళ్లకు కోర్టుకు సంబంధించిన విషయాలలో మీకు అనుకూలంగా తీర్పు వచ్చే సూచన కనబడుతోంది. రేపటి రోజున కుంభరాశి వాళ్లకు కెరియర్ పరంగా అనుకూలంగా ఉంటుంది. అలాగే గొప్ప భవిష్యత్తుని మీరు పొందబోతూ ఉన్నారు. అనుకున్నట్టుగా పరిస్థితులు మారిపోతాయి. ముఖ్యంగా కుంభరాశి వారు ఎవరు ఏమి చెప్పినా కూడా మీరు పట్టించుకోవద్దు. మీకు మంచి అయితేనే తీసుకోండి. మిమ్మల్ని విమర్శించే వాళ్లకు మాటలతో సమాధానం ఇవ్వడం మంచిది కాదు. మీ సక్సెస్తో దెబ్బ కొట్టండి. ఇక వ్యాపారులకు మీరు అనుకున్న పనులు సమయానికే పూర్తి అవుతాయి. ఆదాయము అనుకున్నట్టుగా ఉంటుంది. కాకపోతే కొన్ని పనులకు అడ్డంకులు ఎదురవుతాయి. నిరాశ చెందవద్దు. వచ్చే అవకాశాలను అందిపుంచుకుని ముందుకు సాగిపోవాలి. మీ రూపురేఖలను, వ్యక్తిత్వాన్ని మెరుగుపరచుకోవడానికి చేసిన పరిశ్రమ మీకు సంతృప్తిని కలిగిస్తుంది. ఇక పెళ్ళంటే కేవలం కలిసి జీవించడం మాత్రమే కాదు, కొంచెం సమయాన్ని మీ జీవిత భాగస్వామితో కేటాయించాలి. మీరు మీ లైఫ్ పార్ట్నర్తో టైం స్పెండ్ చేయడం చాలా ముఖ్యం. కుంభరాశి వారు మీ బంధువుల నుండి కొన్ని శుభవార్తలను వింటారు. వృత్తి వ్యాపారస్తులకు రేపటి రోజున పురోగతి సాధిస్తారు. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి జాతకులు రేపటి రోజున నవగ్రహ స్తోత్ర పఠన చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.